కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలపై కేంద్ర మంత్రి Telangana B J P chief Kishan Reddy fire అయ్యారు. తెలంగాణలో దొంగలు పోయి గజ దొంగలు వచ్చినట్లు ఉంది కాంగ్రెస్ పాలన అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు పార్టీలు డిఎన్ఏ ఒకటేనని విమర్శించారు.
కాంగ్రెస్ కు ఓటేసేందుకు ప్రజల నుండి రాహుల్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. వ్యాపారవేత్తలు రాహుల్ కు వందల కోట్లు ఇవ్వాల్సిందేనని ఆరోపించారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి నలభై ఎంపీ సీట్లు కూడా రావని జోస్యం చెప్పారు. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా మునిగిపోతున్న నావా అని సెటైర్ వేశారు. తెలంగాణలో బీజేపీ మెజార్టీ సీట్లు గెలవబోతుందని ధీమా వ్యక్తం చేశారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మరోసారి ఏర్పడుతుందని, మోడీ మూడవసారి భారత ప్రధాని అవుతారని జోస్యం చెప్పారు.
దేశంలో బీజేపీ ప్రతిష్ట రోజురోజుకు దిగజారిపోతుందని నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్నారు. సమాజాన్ని చీల్చేందుకు బీజేపీ కుట్ర చేస్తుందని మండిపడ్డారు. భగవద్గీత లాంటి రాజ్యాంగాన్ని బీజేపీ మారుస్తానడం హాస్యాస్పదమన్నారు.
మోడీకి అదానీ, అంబానీ అండ ఉందని, మరి రాహుల్ గాంధీకి ఎవరున్నారని జీవన్ రెడ్డి ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ దేశ సమగ్రతను కాపాడిందన్నారు. దేశ సమగ్రత కోసం ఇందిరాగాంధీ ప్రాణత్యాగం చేశారని తెలిపారు. రైతులకు మద్దతు ధర కల్పించాలని కోరితే హిందూ వ్యతిరేకమంటూ ముద్ర వేస్తున్నారని విమర్శించారు. నిజామాబాద్ పార్లమెంట్లో జగిత్యాల నియోజకవర్గం అంతర్భాగమని, అందుకే నిజామాబాద్ ఎంచుకున్నారు. నిజామాబాద్ పార్లమెంట్ అయితే జగిత్యాల అభివృద్ధి చేసుకునే ఛాన్స్ ఉంటుందని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఎంపీగా గెలిచిన వెంటనే అభివృద్ధి పథంలో ముందుకు సాగుతానని జీవన్ రెడ్డి హామీ ఇచ్చారు.
కావడంతో ఏదైతుందో జగిత్యాల నియోజకవర్గానికి, ఈ ప్రాంతానికి ఏదైతే అభివృద్ధి పదంలో పయనం చేయడానికి నేను కన్న కొడుకులా వస్తానని చెప్పి అంటున్నాను. జగిత్యాల నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అంతర్భాగం. నాకు స్థానికతనే ప్రాతిపదిక అయినట్టయితే నాకు పోటీ చేసే అవకాశం, హక్కు కేవలం నిజామాబాద్కి వెళ్ళి మాత్రమే ఉంటుందని చెప్పి అంటున్నా. నిజంగానే ఏ అభ్యర్థి కానీ స్థానిక ప్రాతిపదికల ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి భావించినట్టయితే ఆ స్థానిక ప్రాతిపదిక నాకు నిజామాబాద్కి వెళ్ళి మాత్రమే ప్రాతినిధ్యం కల్పిస్తుంది. నాకు నిజంగా గర్వకారణం చెప్పండి. ఇప్పటికి నన్ను ఏమంటారు, నిజామాబాద్ పోతే అందరూ అంటుండ్రు వీడు చేతాను అని చెప్పాను. పురుగు ఏమన్నా చేతాను తప్పనే? ఏ నేను జగిత్యాల వాస్తవాన్ని గర్వంగా చెప్తాను చెప్పంటున్నాను. నాకేదైతుందో కరీంనగర్ పార్లమెంట్, నిజామాబాద్ పార్లమెంట్ రెండు ముందుండేనే మిత్రులు లక్ష్మణ్ గారు సాక్షి అని చెప్పండి. స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో నీ కరీంనగర్ మెరుగ్గా ఉంటది, నువ్వు కరీంనగర్కి వెళ్ళి ఏదైతుందో నువ్వు అభ్యర్థిగా నేను మేము ఎంపిక చేస్తున్నాం. కరీంనగర్ మొత్తం ఏడు నియోజకవర్గాలు నీకు సుపరిచితం. కరీంనగర్ ఏడు శాతం నియోజకవర్గాలకు సుపరిచితం. మీ మొన్నటి శాసన ఎన్నికల ప్రకటన సందర్భంగా ఎవరు కూడా ఊహించలే, మళ్ళీ కేసీఆర్ మూడోసారి ముఖ్యమంత్రి, పత్రికలు కూడా ఘోషించినాయి కేసీఆర్ మూడోసారి ముఖ్యమంత్రి అని చెప్పని. దీని దగ్గర పడ్డాక తెలిసి వచ్చిందా కేసీఆర్ చతికిల పడ్డాడు.
ఇలా మోడీ గారు కూడా చతికిల పడబోతుండని చెప్పి అంటున్నారు. మోడీ గారు కూడా చతికిల పడబోతున్నారు.
రాజకీయ పార్టీల్లో ఉన్నప్పటికీ ప్రజల మంచి చెడుల్లో భాగస్వామ్యం కావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది సందర్భంగా పంచాంగ శ్రవణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉగాది సందర్భంగా ప్రజలకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ సంవత్సరం అందరికీ మంచి జరిగి అభివృద్ధి చెందాలని భగవంతుని కోరుకుంటున్నట్టు తెలిపారు. మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అందరం శ్రమపడాలని సూచించారు. అందరికీ శుభం జరిగి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానని పొన్నం ప్రభాకర్ తెలిపారు.
కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్కు కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గోల్డ్ చైన్ గిఫ్ట్గా ఇచ్చారు. ఇటీవల రాజ్యసభ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన అనిల్ ఉదయం గాంధీ భవన్లో జగ్గారెడ్డిని కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి తన మెడలోని గోల్డ్ చైన్ను తీసి అనిల్ మెడలో వేశారు.
అంతకుముందు గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడిన జగ్గారెడ్డి పీసీసీ చీఫ్ పదవిపై కీలక వ్యాఖ్యలు చేశారు. తాను పీసీసీ పదవి అడగడం కొత్త కాదని, అవకాశం వచ్చినప్పుడల్లా అడుగుతానని చెప్పారు. రాహుల్ గాంధీ ప్రధాని కావాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. మందకృష్ణ మాదిగ బీజేపీకి అనుకూలంగా మాట్లాడుతున్నారని వ్యాఖ్యానించారు. కేసీఆర్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, అందుకే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని తెలిపారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ మెజార్టీ సీట్లు గెలుచుకోవడం ఖాయమన్నారు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఓవైసీ పంచాంగం వింటున్నారు అని టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి గౌడ్ ఎద్దేవా చేశారు. పంచాంగాలు కూడా బీజేపీ గెలుపును చెబుతున్నాయి అనడాన్ని ఖండించారు. అదేవిధంగా బీజేపీని తల్లి పదే పదే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పార్లమెంట్ ఎన్నికల తర్వాత కొలుస్తామన్నారు. కాంగ్రెస్ నేతలతో రేవంత్ రెడ్డికి ప్రమాదం అనడాన్ని ఖండించారు. రాష్ట్రంలో పద్నాలుగు ఎంపీ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్న మధు యాష్కితో మా bureau chief Srinivas face to face.
మాజీ ఎంపీ టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ మనతో ఉన్నారు. చెప్పండి మధు యాష్కి గారు, ఈరోజు పంచాంగ శ్రవణం అంతా బీజేపీకి అనుకూలంగా ఉంది, ఖచ్చితంగా మళ్ళోసారి మోదీ అధికారంలోకి వస్తారు, నాలుగు వందల సీట్లు అని కిషన్ రెడ్డి అంటున్నారు. ఇది ఎట్లా చూస్తారు మీరు?
I think Kishan Reddy గారు ఎంఐఎం నేత అసదుద్దీన్ ఓవైసీ రాష్ట్రం పంచాంగం చదువుకున్నట్టున్నాడు. ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా ఓవైసీ దయతోటి గెలిచినాడని చెప్పుకుంటుంటాడు. ఇద్దరు ఆప్తమిత్రులు. సో కిషన్ రెడ్డి గారు కొంచెం ఎంఐఎం పంచాంగం పక్కన పెట్టి పండితుడు రాసిన పంచాంగం చదువుకుంటే అసలు విషయాలు బయటకు వస్తాయి.
అలాగే సీఎం రేవంత్ రెడ్డి అభద్రతా భావంతో ఉన్నారు. ఆయనకు వాళ్ళ పార్టీ నుంచే ఉంది తప్ప మా బీజేపీ ఎలాంటి ప్రయత్నం చేయదు, మా వైపు ఎలాంటి కుట్ర చేయదు, మేము అది ఐదేళ్ల తర్వాతనే అధికారంలోకి వస్తాం ప్రజాస్వామ్యబద్ధంగా. ఆయన పదే పదే అభద్రతా భావంతో మాట్లాడుతున్నారని ఒక ఆరోపణ చేస్తున్నాడు కిషన్ రెడ్డి.
మితిమీరి అవినీతే కాకుండా అహంకారంతో మాట్లాడుతూ ఉన్నాడు. నిన్న మొన్ననే అన్నట్టుండు ఐదు నెలల వలగొడతామని, లక్ష్మణ్ పార్లమెంట్ ఎన్నికల్లో పడగొడతామని చెప్పని. ఇవాళ మాట్లాడుతున్నాడు కేటీ రామారావు ఐదు నెలలు పడిపోతుందని, పార్లమెంట్ ఎన్నికలు కాగానే పడగొడతామని చెప్పి వాళ్ళు బీజేపీ నాయకులు మాట్లాడుతున్నట్టుంది. సో వాళ్ళు చెప్పడం దాన్ని బట్టే కదా రేవంత్ రెడ్డి గారు ఎందుకు అభద్రత ఫీల్ అవుతాడు? పక్కా స్పష్టమైన అరవై నాలుగు ఎమ్మెల్యేలతోటి మెజారిటీతోటి ప్రజలు ఎన్నుకోబడ్డ ప్రభుత్వం, సోనియా గాంధీ గారి ఆశీస్సులతో, ఖర్గే రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతోటి ముఖ్యమంత్రి అయ్యాడు. పూర్తి ఎమ్మెల్యేల మద్దతు ఉంది, ఐక్యంగా పనిచేస్తున్నారు, మంత్రివర్గం పటిష్టంగా పనిచేస్తుంది, ప్రజల మన్ననలు చూరగొంటున్నది, ఆరు గ్యారెంటీలు అమలు చేసినాడు, మిగతా అన్ని స్కీములన్నీ కూడా ఇచ్చిన హామీ ప్రకారంగా అమలు చేయబోతున్నారు. ప్రభు కేంద్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు, కేంద్ర కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఫైవ్ పాంచ్ న్యాయ అండ్ ఇరవై ఐదు గ్యారెంటీతో వస్తూ ఉన్నది. ప్రజలు చూస్తుందంటే కాంగ్రెస్ గ్యారెంటీ అంటే అమలు అవుతుంది, మోదీకి గ్యారెంటీ అంటే ఫిర్సే దోకాకా వారంటీ అని అనుకుంటున్నారు. ఇవన్నీ చూసి చెమటలు పట్టి కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. సో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎట్లాంటి దోఖా లేదు, ప్రజల మనుగడ ఉన్నది, మద్దతు ఉన్నది, ఎమ్మెల్యేల పూర్తి సహకారం ఉన్నది, కాంగ్రెస్ పార్టీ యావత్తు జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం కూడా వారికి మద్దతుగా ఉన్నది. కాబట్టి ఎవరు వారిని టచ్ చేయలేరు. బీజేపీ బీఆర్ఎస్ చేసే కుట్రనే గురించి వారు మాట్లాడుతున్నారు తప్ప సొంత పార్టీ యొక్క అభద్రత ఏమీ లేదు.
అలాగే ఇప్పుడు రాష్ట్రంలో ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉన్నది? ఏ మీ పార్టీ ప్రయత్నాలు ఏంటి?
పూర్తి పదిహేడు సీట్ల పోటీ, కనీసం పదిహేను సీట్లను గెలవాలి, పద్నాలుగు పైననే గెలవాలనేది మా యొక్క సంకల్పం. ఆ రీతిలోనే పనిచేస్తూ ఉన్నాం, గెలిచి తీరుతామని కూడా నమ్మకం కూడా.
Thank you. ఇది మొత్తం మీద రాష్ట్రంలో ఖచ్చితంగా పద్నాలుగు పైగా సీట్లు గెలుస్తాము అనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. అలాగే కిషన్ రెడ్డి వ్యాఖ్యలు ఆక్షేపణీయంగా ఉన్నాయి. కిషన్ రెడ్డి బహుశా ఇది ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ పంచాంగం చదివినట్లున్నారు. అందుకే ఆయన మాటలు పంచాంగం కూడా తమ వైపే చూస్తున్నాయి. పంచాంగంలో కూడా బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తుంది, కేంద్రంలో పంచాంగాలు కూడా చెప్తున్నాయి అని అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా చాలా బలంగా ఉంది. అరవై నాలుగు సీట్లతో రేవంత్ రెడ్డిని ఇరకాటంలో పెట్టే ప్రయత్నము అక్కడ బీఆర్ఎస్ ఇటు బీజేపీ కలిపి చేస్తున్నాయి. దీన్ని తిప్పికొడతామని కూడా మాజీ ఎంపీ టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి గౌడ్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో Srinivas, Siti Vision Hyderabad, ఓటు స్టూడియో.
ఎల్బీ నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే పట్నం మహేందర్ రెడ్డి ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న రెండు రోజుల్లో టీడీపీ బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ కండువా కప్పుకుంటాం అని ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య నాయకులు కాంగ్రెస్ నాయకులు ఎస్వి కృష్ణప్రసాద్, అదేవిధంగా మాజీ కౌన్సిలర్ మల్లారం శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్ తులసీదాస్ గారు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఎల్బీనగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న రెండు రోజుల్లో టీడీపీ, బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ కండువా కప్పుకుంటామని ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య నాయకులు కాంగ్రెస్ నాయకులు ఎస్వి కృష్ణప్రసాద్, మాజీ కౌన్సిలర్ మల్లారం శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్ తులసిదాస్ గారు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గంలో తోటకూర వజ్రేష్ యాదవ్ అధ్యక్షతన నిర్వహించిన సమన్వయ సమావేశంలో నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం, ఎన్నికల ప్రణాళికలపై కాంగ్రెస్ నాయకులు చర్చ చేశారు. అయితే ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి పాల్గొన్నారు.
ఎన్నికలలో ఆ బాబు ఆ బస్తీ తిరుగుతున్నప్పుడు నేను కొన్ని అనుభవాలు చూసినా. నేను కూడా ముప్పై ఏళ్ళ రాజకీయ ఉంది కాబట్టి నేను చెప్తా ఉన్నా. ఆ అభ్యర్థిని తీసుకొని ఆ బస్తీలకు పోతే మన గెలుపు సంగతి, మన ఓట్ల సంగతి పక్కకు పోతుంది. ఆ బస్తీలో వాళ్ళందరూ మనం తిడుతుంటారు, గిన్నె పట్టుకుని ఇడికని వచ్చిన ఎన్ని వెంట పెట్టుకున్నాం అని తిట్టేటువంటి పరిస్థితులు కూడా కొన్ని బస్తీలలో కా మన కాలనీలలో జరుగుతాయి. కాబట్టి ఒక్కసారి మనం అందరం కూడా, ఎందుకంటే అందరికీ కింద నుంచి వచ్చిన వాళ్ళమే, మనము గ్రామ స్థాయి నుంచి ఒక కార్యకర్తగా పైకి వచ్చిన వాళ్ళమే కాబట్టి ఉంటే, నిన్న నాకు శరత్చంద్రారెడ్డి గారు ఫోన్ చేశారు. నాకు తమ్ముడు ఫోన్ చేసి ఏమంటాడంటే, అన్న అట్లెట్లన్నా అన్నాడు. నిజంగా కూడా చెప్తా ఉన్నా, ఎందుకంటే తమ్మునికి నిన్ననే చెప్పినా నేను, దర్గా దయాకర్ రెడ్డి జాయిన్ అవుతుందని తెలుసా ఎవరని చెప్పిరా? నాకు కార్పొరేటర్లు జాయిన్ అయ్యేది కూడా అన్న ఫోన్ చేసిండు నాకు. హరివర్ధన్ ఎట్లా అంటే, అన్న నేను దూరంలో ఉన్నా, నేను అందుకోలేను కానీ అన్న అని చెప్పిన. ఎవరు జాయిన్ అవుతున్నారు, ఎంతమంది జాయిన్ అవుతున్నారు అని కూడా నేను చెప్పలే, అడగలే. కాకుండా ఏంటంటే కార్యక్రమం జరిగిపోవాలి. అరే నాకు ముందు చెప్పలేదు, ఎందుకు చెప్పలేదు అని ప్రశ్నిస్తాను. ఎందుకంటే ఎన్నికలు ఇది, ఏ ఒక్క రోజు మనకు దొరికినా కూడా, ఒక మనిషి దొరికినా మనకు ప్లస్ పాయింటే కాబట్టి నేను ఎంబడే జాయిన్ చేసుకోమని చెప్పిన.
ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డిపై ఈడీకి ఫిర్యాదు చేశారు మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ డీసీపీ రాధాకిషన్ రావు స్టేట్మెంట్ ఆధారంగా వెంకట్రామరెడ్డిపై మనీ లాండరింగ్ కేసు నమోదు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో తెల్లాపూర్లో వెంకటరామిరెడ్డి నివాసం రాజపుష్ప నుండి కోట్ల రూపాయలు ఎన్నికల కోసం వినియోగించారన్నారు. పోలీస్ ఎస్కాట్ వెహికల్లో ఈ డబ్బులు తరలించారని తెలిపారు. రాధాకిషన్ రావు చెప్పిన కన్ఫర్మేషన్ స్టేట్మెంట్ ఆధారంగా ఎమ్మెల్సీ వెంకటరామిరెడ్డిపై ఈడీ దర్యాప్తు చేయాలని కోరుతున్నానన్నారు. ఓటర్లకు డబ్బులు పంచినట్లు రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్టులో చెప్పారని, దీని ఆధారంగా ఎమ్మెల్సీ వెంకటరామిరెడ్డిపై మనీ లాండరింగ్ కేసు నమోదు చేయాలని ఈడీకి ఫిర్యాదు చేస్తామని వెల్లడించారు.
ఈరోజు ఈడీకి ఆల్రెడీ ఒక ఎఫ్ఐఆర్ నమోదయ్యింది, కేసు నమోదైంది, ముద్దాయిలు అరెస్ట్ అయినారు, జైలుకు పోయినారు, ఇంకొంతమంది జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నారు. రాధాకిషన్ రావుని రెండోసారి పోలీసు వాళ్ళు మళ్ళీ కస్టడీలోకి తీసుకొని విచారణ జరుపుతున్నారు. ఈ రాధాకిషన్ రావు గారు చెప్పినటువంటి మాటనే వెంకట్రామిరెడ్డి అనేటువంటి ఎమ్మెల్సీ రాజపుష్ప అనేటువంటి జాయింట్ ఫ్యామిలీ వెంచర్లోంచి డబ్బులు ఇచ్చేసినాడు, ఓటర్లకి డబ్బులు పంచేందుకు పంపినాడని స్పష్టంగా రాధాకిషన్ రావు గారి కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఉంది. కాబట్టి నేనేం రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఈడీనంటే, కోట్ల రూపాయలు ఒకసారి కోటి, ఇంకోసారి కోటి, ఇంకోసారి కోటి, ఇట్లా కోట్లాది రూపాయల్ని తీసుకుపోయి రాజపుష్ప కంపెనీని రిప్రజెంట్ చేస్తున్నటువంటి వెంకట్రామిరెడ్డి అనే అతను మనీ లాండరింగ్ పాల్పడ్డాడు. ఇది రఘునందన్ రావు చెప్తే రాజకీయ ఆరోపణ అవుతుంది, ఇది చెప్పింది రాధాకిషన్ రావు గారని టాస్క్ ఫోర్స్ డీసీపీ చెప్పినాడు. కాబట్టి రాధాకిషన్ రావు గారి కన్ఫెషన్ని ఆధారంగా చేసుకొని వెంకట్రామిరెడ్డి అనేటువంటి ఎమ్మెల్సీ మీద కేసు నమోదు చేసి మనీ లాండరింగ్ కేసు లోపల ఇన్వెస్టిగేషన్ ప్రారంభించాలని నేను ఈడీ జాయింట్ డైరెక్టర్ గారిని కలిసి ఈ ఆధారాలన్నీ కూడా వారికి అందజేయడం జరిగింది. బాగా జరుగుతుందని, ఇన్వెస్టిగేషన్ ప్రారంభమవుతుందని, అధికారులు సహకరిస్తారని సంపూర్ణమైనటువంటి విశ్వాసం నాకుంది.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం ఐదవ వార్డుకు సంబంధించిన కీలక సమావేశం కార్ఖానాలో జరిగింది. బీఆర్ సీనియర్ నాయకులు నివేదిత ఈ మీటింగ్లో పాల్గొని గులాబీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. సమావేశంలో పాల్గొన్న నాయకులంతా తమ అభిప్రాయాలను నివేదిత దృష్టికి తీసుకొచ్చారు.
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై సమగ్రంగా చర్చించారు. ఈ సందర్భంగా జోహర్ సాయన్న నినాదాలతో గులాబీ శ్రేణులు హోరెత్తించారు. సాయన్న కుటుంబానికి సంపూర్ణంగా ఉంటామని ప్రతినబూడూరు అందరూ కలిసికట్టుగా పనిచేసి బీఆర్ఎస్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని తీర్మానం చేశారు. ఈ సమావేశంలో వార్డు ఐదు బీఆర్ఎస్ అధ్యక్షులు కిరణ్, సీనియర్ నాయకులు పెంట శ్రీహరి, షర్విన్ రావుల సతీష్, నాగేందర్, బబ్లు, రవి, అశోక్, వేణుగోపాలాచారి, శ్రీనివాస్, రాజశేఖర్, యాదగిరి, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు జూలియస్ ఆధ్వర్యంలో నిర్వహించిన నియోజకవర్గం పాస్టర్ల సమావేశానికి కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో క్రిస్టియన్ మినిస్ట్రీస్ అభివృద్ధికి పెద్దపీట వేస్తానని పేర్కొన్నారు. వారి సమస్యలను తీరుస్తానని హామీ ఇచ్చారు. మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి నన్ను అసెంబ్లీకి, పట్నం సునీత మహేందర్ రెడ్డిని పార్లమెంటుకు పంపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో pastor fellowship general secretary Manohar, joint secretary Mahesh, cantonment Christian minorities chairman Samson చోటుగారు, అంతోనీ జోసెఫ్ పాస్టర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తలసేమియా బాధితులకు రక్తం అందించేందుకు మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో బిఎన్ రెడ్డి నగర్లోని సాహెబ్ నగర్ కళ్యాణ మండపంలో రేపు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నామని సంస్థ అధ్యక్షుడు చేవూరి శంకర్ తెలిపారు.
తలసేమియా బాధితులకు సకాలంలో రక్తం అందకపోవడం వల్ల భారతదేశంలో ప్రతిరోజు పన్నెండు వేల మంది చనిపోతున్నారని అన్నారు. తలసేమియా బాధితుల మరణాలను నిరోధించడానికి ఈ మెగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నామని యువకులు, ప్రజలు, సామాజిక కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేయాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ బి చంద్రకుమార్, గౌరవ అతిథులుగా ఎమ్మెల్సీ గోరటి వెంకన్న, టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కిగౌడ్, స్థానిక కార్పొరేటర్ ముద్దు లచ్చిరెడ్డి, మాజీ కార్పొరేటర్ లక్ష్మీ ప్రసన్న, పలు పార్టీల నాయకులు, కాలనీల అధ్యక్షులు, కార్యదర్శులు హాజరవుతారని తెలిపారు.
మదర్ తెరెసా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం బుధవారం అనగా రేపు పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సాహెబ్నగర్ కళ్యాణ మండపంలో జరుగుతుంది. తలసేమియా బాధిత రోగుల కోసం మరి దీనికి ముఖ్య అతిథులు శ్రీ దేవిరెడ్డి సుధీర్రెడ్డి గారు, ఎల్బీ నగర్ శాసనసభ్యులు, అలాగే మరి జస్టిస్ బి చంద్రకుమార్ గారు, హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి, అలాగే మరి గౌరవ అతిథులు శ్రీ గోరటి వెంకన్న గారు, శాసనమండలి సభ్యులు, అలాగే మరియు శ్రీ మధుయక్షి గారు, టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్, అలాగే బిఎన్రెడ్డి డివిజన్ కార్పొరేటర్ లచ్చిరెడ్డి గారు, అలాగే మాజీ కార్పొరేటర్ లక్ష్మీ ప్రసన్న గారు, వీళ్ళందరూ విచ్చేస్తారు. కాబట్టి రేపు తలసేమియా బాధ కోసం భారతదేశంలో రోజుకు పన్నెండు వేల మంది తలసేమియా బాధలు చనిపోతురు. కాబట్టి వాళ్ళని ఆదుకోవాలంటే ఒక మనిషి రక్తం ఇస్తే ముగ్గురు ప్రాణాలు కాపాడొచ్చు. లాస్ట్ ఇయర్ ఇరవై ఆరు మంది మేము బ్లడ్ ఇచ్చాం కాబట్టి ఈసారి కూడా ఖచ్చితంగా బ్లడ్ ఇస్తానికి యాభై డెబ్బై ఐదు నుంచి వంద మంది యువకులు వస్తున్నారు. మరి ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ప్రతి ఒక్కరూ మరి ఈ యొక్క భాగస్వాములై ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాము. అలాగే తలసేమియా బాధితులు ఎవరైతే ఉన్నారో విద్యానగర్లో ఉచితంగా వాళ్ళకు తలసేమియా రోగులకు బ్లడ్ ఉచితంగా ఇస్తారు, భోజనం పెడతారు, అలాగే మరి అరటి పండ్లు కూడా ఇస్తారు, అలాగే బస్ టికెట్స్, ట్రైన్ టికెట్ కూడా ఫ్రీ ఇస్తారు. తలసేమియా బాధితులకు మాత్రమే ప్రతిరోజు Red Cross inter Indian Red Cross Society వారు ప్రతిరోజు నలభై ఐదు మందికి ఉచితంగా ఈ అందిస్తారు ఈ రక్తదానం అనేది. ఈ రక్తం అంతా అక్కడ వెళ్ళిపోతుంది. మాకు ఈ క్యాంపెయిన్ ఆర్గనైజేషన్ మేము చేస్తున్నాం కాబట్టి ఈ రక్తం అంతా వాళ్ళు సేకరించి ప్రజలకు ఉచితంగా అందజేస్తారు.